బలగం సినిమాలో మూలుగ బొక్క కోసం బావ బామర్దుల మధ్య గొడవ జరుగుతుంది. అచ్చం అలాగే మూలుగ బొక్క కోసం జరిగిన గొడవతో పెళ్లి సంబంధం రద్దయిన విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలానికి చెందిన అబ్బాయికి నిజామాబాద్ జిల్లాకు చెందిన అమ్మాయితో వివాహం నిశ్చయమైంది. కట్న కానుకలు సైతం మాట్లాడుకున్నారు. నిశ్చితార్థం సందర్భంగా అమ్మాయి ఇంట్లో మాంసాహారంతో భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అబ్బాయి బంధువులు మూలుగ బొక్క కావాలని అడగడంతో ఇరు వర్గాల మధ్య గొడవ మొదలైంది. గొడవ పెద్దదై చివరికి పోలీస్ స్టేషన్ వరకు వెళ్లింది. తర్వాత ఇరు వర్గాలు శాంతించినప్పటికీ పెళ్లి సంబంధాన్ని రద్దు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపాలకృష్ణ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. గోపాలకృష్ణ.
ఎస్, బలగం సినిమాలో చూసినటువంటి సీనే ఇక్కడ రిపీట్ అయిందని చెప్పొచ్చు. కానీ ఒక మాంసాహార కోసం పెళ్లి రద్దయితుంది అనేటువంటి అంశం సినిమాలో చూసినప్పుడు నిజంగా అవుతుందా అనేటువంటి ప్రశ్నలు, చర్చలు జరిగాయి. కానీ నిజంగా కూడా అలాంటి పరిస్థితే ఇప్పుడు జగిత్యాల జిల్లాలో కనబడింది. ఆ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి మెట్పల్లి మండలానికి సంబంధించిన అమ్మాయికి, నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన అబ్బాయికి వివాహం కోసం సంబంధం మాట్లాడుకున్నారు. అంతా సిద్ధమైపోయింది. ఎంగేజ్మెంట్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ లో జరిగినటువంటి ఈ వివాదం, ఎంగేజ్మెంట్ లో ఆ మాంసాహారం ఏర్పాటు చేశారు. మాంసాహారం చేసినటువంటి సందర్భంలో మూలుగు బుక్కకు సంబంధించినటువంటి గొడవ, వివాదం తలెత్తింది. అబ్బాయి తరపు వారు ఒకరిద్దరు మూలుగు బుక్క కావాలి ఖచ్చితంగా అనేటువంటి విషయాల్లో మాట్లాడడం, మాట మాట పెరిగి అది కాస్త వివాదంగా మారింది. పోలీస్ స్టేషన్ వరకు కూడా వెళ్ళేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. ఆ తర్వాత రెండు వర్గాలను కౌన్సిలింగ్ చేసి పోలీసులు వివరించి అంత చేసినప్పటికీ సంబంధాన్ని కంటిన్యూ చేయడంలో మాత్రం ఇద్దరు ఇరుపక్షాలు కూడా ఒప్పుకున్నట్టుగా మనకున్న సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆ పెళ్లి కూడా రద్దు చేసుకున్నారు. ఆ సంబంధాన్ని రద్దు చేసుకుని మరో వివాహాన్ని వెళ్లేందుకు సిద్ధమైనట్టుగా తెలిసింది. ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఎంగేజ్మెంట్ కి సంబంధించినటువంటి క్యాన్సలేషన్, ఆ పెళ్లి కూడా క్యాన్సిల్ అయిందనేటువంటి విషయం చాలా మందికి ఆలస్యంగా తెలిసింది. వెలుగులోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా అందరూ అవాక్కైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నిజంగా కేవలం ఒక మాంసం కోసం పెళ్లి క్యాన్సిల్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుందా అనే ప్రశ్నకు ఇదే ఒక ఉదాహరణ. కేవలం ఇరుపక్షాలకు సంబంధించినటువంటి ఇగోతోటే ఈ గొడవలు జరిగాయి అనేటువంటి విషయాన్ని అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్తున్నారు.
Right Gopalakrishna, thank you.